Ram Talk కి తిరిగి స్వాగతం. ఆపరేషన్ సింధూర్తో భారత్ సైనిక శక్తి ప్రపంచానికి అంతటికి తెలిసింది. అప్పటి వరకు భారత్ సైనిక శక్తిపై ఉంచిన ఉన్న అంచనాలు వేరు. పోస్ట్ Operation Sindoor భారత సైనిక శక్తిపై అంచనాల్లో ప్రపంచ దేశాలన్నిట్లోనూ యుద్ధ నిపుణుల్లో కూడా భారత్పై అంచనాలు పూర్తిగా మారిపోయాయి. ఎలా సాధ్యమైంది? ఇదేదో ఒక్క మూడు రోజుల యుద్ధంతో జరగల. అది అది జరగటానికి ఎంతో వెనక దాన్ని ఆ రక్షణ రంగాన్ని పటిష్టపరచడానికి తీసుకున్న అనేక చర్యలు దోహదపడ్డాయి. దీనికి నిజం చెప్పాలంటే మోడీ రాజకీయ నాయకత్వం అనేది అద్భుతంగా ఉపయోగపడింది. బాలాకోట్ నాటికి నిజంగా చెప్పాలంటే ఇంత పటిష్టంగా లేదు. మొదలైంది సంస్కరణలు. రెండు వేల పద్దెనిమిదిలో డిఫెన్స్ ప్లానింగ్ కమిటీని వేశారు. ట్రై సర్వీస్ కమాండ్స్ స్ట్రక్చర్ని మొదలుపెట్టారు. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికల్లా అసలు కొత్తగా ఒక డిపార్ట్మెంట్ ఆఫ్ మిలిటరీ అఫైర్స్ అని మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్లో సపరేటు శాఖను ఏర్పాటు చేసి మొట్టమొదటి అప్పటిదాకా ఎంతోమంది మొదటి నుంచి ఊగిసలాడుతున్నారు, ఎన్ని ప్రభుత్వాలు మారినాయో, డిఫెన్స్ స్టాఫ్ని, చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ని ఒకరిని పెట్టుకోవాలని చెప్పి ఎవ్వరూ ఆ నిర్ణయం తీసుకోలేకపోయారు. మోడీ మొట్టమొదటిసారి రెండు వేల పంతొమ్మిదిలో సిడిఎస్ని అపాయింట్ చేశాడు. ఇది ఒక పెద్ద ముందడుగు. దానికి కొనసాగింపుగా ఇరవై ఇరవై మూడులో ఇంటర్ సర్వీసెస్ ఆర్గనైజేషన్ యాక్ట్ అనే ఒక చట్టాన్ని తీసుకొచ్చాడు. ఇది ఇంటిగ్రేటెడ్ థియేటర్ కమాండ్స్, అప్పటిదాకా పదిహేడు సర్వీస్ స్పెసిఫిక్ కమాండ్స్ ఏదైతే ఉన్నాయో వీటన్నిటినీ కలిపి మూడు ఇంటిగ్రేటెడ్ థియేటర్ కమాండ్స్గా చేయటం కోసం ఏర్పాటు చేసినటువంటి బిల్ ఇది. ఇది ఇంకా అండర్ ప్రాసెస్ నడుస్తూ ఉంది. చాలా వరకు పనులు జరిగినాయి ఇప్పటి వరకు. ఇవన్నీ కూడా పనిచేసినాయి. ఈ ఆలోచనలు, సంస్కరణలో మార్పులు ఇవన్నీ. దీంతో పాటు మోడీ ఆత్మనిర్భర్ దిశగా రక్షణ రంగాన్ని మార్పు చేశాడు.
ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ బోర్డులు ఉండేవి, మీకు గుర్తుండి ఉంటుంది, మనకి హైదరాబాద్ పక్కన కూడా మెదక్ దగ్గర ఉంది ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ. ఇవి కార్పొరేట్స్గా మార్పు చేశాడు. ఆ రోజు అందరు విమర్శించారు, ఇది ప్రైవేటీకరణకు ఒక మార్గం అని. జరిగితే జరగవచ్చు, అది ముందు ముందు ఎవరు చెప్పలేరు. కానీ అసలు అవి కాంపిటేటివ్ సెక్టర్గా తీసుకొచ్చాడు. ఈ కార్పొరేటర్స్ని రీఆర్గనైజ్ చేయటం, కార్పొరేట్స్గా మార్చటం, ఈ రెండు కూడా చాలా మంచి అమ్యునేషన్స్ దీంట్లో సంస్కరణలకు ఉపయోగపడింది. అట్లానే రక్షణ రంగంలో ఎఫ్డిఐని గేట్లు బారా తెరిచాడు. వంద శాతం ఎఫ్డిఐని అలో చేశాడు. పెద్ద సంస్కరణ అది. ప్రైవేటు రంగం అప్పటిదాకా ఎటువంటి పాత్ర లేని ప్రైవేట్ రంగానికి పెద్ద పీట వేశాడు. దానివల్ల ఎన్నో స్టార్టప్స్ కూడా వచ్చినాయి రక్షణ రంగంలో. అసలు ఒక రూల్ తీసుకొచ్చి పెట్టాడు తర్వాత, ఇదిగో ఈ ఈ ఐటమ్స్ అన్నీ కూడా మీరు దేశంలోనే కొనాలి. ఇవాళ దాదాపుగా ఎనభై శాతం సప్లైస్ అన్ని రక్షణ రంగానికి జాతీయంగా సమకూరుస్తున్నారు, విదేశాల నుంచి కొనటం లేదు. ఎంత మార్పు అది ఒకనాటికి ఇప్పటికి. అవసరమైన అధునాతన ఆయుధాలు కొంటాం, అది వేరే విషయం. మిగతావన్నీ ఇక్కడ తయారు చేసుకోవటానికి ప్రోత్సాహకాలు ఇచ్చాడు. ఎనభై శాతం ఇవాళ సప్లైస్ అన్నీ భారత్ నుంచే వస్తున్నాయి, దేశం లోపల నుంచి, బయట నుంచి రావట్లా. డిఫెన్స్ ఇండస్ట్రియల్ కారిడార్స్ తయారు చేశాడు. ఒకనాడు రక్షణ రంగ బడ్జెట్ అక్కడ కనపడతా ఉండేది, కానీ అందులో ఆ ఆయుధాల కొనుగోలుకి లేకపోతే ఆర్మీ మోడర్నైజేషన్కి పెట్టినటువంటి ఖర్చు బహు తక్కువ ఉండేది, సరిపోయేది, వీటికే సరిపోయేది. రెవెన్యూ ఎక్స్పెండిచరే ఎక్కువ ఉండేది, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ తక్కువ ఉండేది. దాన్ని మార్చాడు, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎక్కువ వచ్చేటట్టుగా చేశాడు. దానికి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చాడు. అది ఇప్పుడు అగ్నిపత్ తీసుకొస్తే విమర్శించారు చాలామంది. ఏం చేశాడు అది? భారత సైన్యం సగటు వయసును తగ్గించాడు దాంతో. అసలు ఒక్క పని కాదు, మీకు ఇవాళ borders, vibrant border village programme తీసుకొచ్చాడు. ఒకనాడు ఏకే ఆంటోనీ ఏమన్నాడు, అసలు బోర్డర్లు డెవలప్ అయితే శత్రువులు మన లోపలికి ప్రవేశిస్తారు కాబట్టి మేము రోడ్లు వేయట్లేదు అన్నాడు. ఇది ఎంత దారుణంగా ఉండేదండి భారత్ పరిస్థితి. బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు ఇవ్వలేదు సైనికులకి. ముంబాయి దాడప్పుడు బయటపడింది అది, ఎంత దారుణాదారుణంగా సైనికుల పరిస్థితి ఉందనేది. అంతగా ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యం సైన్యానికి ఇవ్వలేదు. అది మోడీ మార్చాడు.
జాయింట్ వెంచర్స్ తీసుకొచ్చాడు. ఇతర దేశాల విదేశీ కంపెనీలతోటి ఇక్కడ ప్రైవేట్ రంగాన్ని లేకపోతే ప్రభుత్వ రంగంతో జాయింట్ వెంచర్స్ తీసుకొచ్చాడు. టాటా అట్లానే హైదరాబాద్లో ఉన్నాయి ఇవాళ డిఫెన్సు జాయింట్ వెంచర్స్, అదాని దీనికి కూడా ఉన్నాయి. సో ఇవన్నీ ఎన్ని మార్పులు తీసుకొచ్చేసి తర్వాత అసలు ఆయుధాలైతే అసలు మీరు రఫేల్కి ఎంత గొడవ జరిగింది. రఫేల్ని కొనకుండా చేయటం కోసం ఇక్కడ నిజంగా ఇక్కడున్న రాజకీయ పార్టీల్ని వాడుకొని దాన్ని ఎంత దారుణా దారుణంగా చిత్రీకరించారో అందరికి తెలిసిందే. అసలు రఫేల్ కొన్ని బయట పెట్టలేరు, పార్లమెంట్లో చెప్పలేరు. దాంట్లో తీసుకొచ్చిన అధునాతన టెక్నాలజీ, కొన్న మిసైల్స్, స్కాల్ప్ ప్లాంట్ మిసైల్స్ ఇవన్నీ పార్లమెంట్లో అన్నీ చెప్పలేదు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి సీల్డ్ కవర్లో ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. అసలు అక్కడ దాకా ఎందుకు రావాలండి మనకి? ఎన్ని తీసుకొచ్చారండి? కంబ్యాట్ అటాక్ హెలికాప్టర్ మీకు అపాచీ హే ఏహెచ్ సిక్స్టీ ఫోర్, అట్లానే కార్గోలో కూడా అటువంటి హెలికాప్టర్స్ చినూక్ తీసుకొచ్చారు. ఎస్ ఫోర్ హండ్రెడ్ రష్యా నుంచి తీసుకున్నటువంటి ఎయిర్ డిఫెన్స్ మిసిల్ సుదర్శన చక్ర అద్భుతమైనటువంటిది. ఇజ్రాయిల్ నుంచి సూసైడ్ డ్రోన్స్ హ్యారో, అదే మొన్న లాహోర్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని బ్రేక్ చేసింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నున్నాయోనండి. అసలు భారత్లో ఆయుధాలు తయారు చేస్తారు, ఆయుధాలు తయారు చేయటమే కాదు ఇతర దేశాలకు ఎగుమతి చేస్తారని మనం ఊహించామా ఐదు సంవత్సరాల క్రితం? ఎప్పుడు మన ది దిగుమతి దేశమే కదా. మొట్టమొదటిసారి ఇవాళ పరిస్థితి ఏంటి? ఇవాళ ఎంత ఉన్నాయో తెలియదు, పాతిక వేల కోట్ల పైన ఎగుమతి చేస్తున్నాం మనం ఇవాళ. మన ఆకాష్ ఎంత అద్భుతంగా పనిచేసింది. బ్రహ్మోస్ చెప్పాల్సిన పని లేదు, ప్రతి వాళ్ళు చూశారు, ప్రతి వాళ్ళు దాని గురించి ఎన్నో వీడియోలు చూసుకున్నాం. తేజస్ మనం సొంతగా డెవలప్ చేసుకున్నాయండి. ఆకాష్ తీర్ అన్నిటికన్నా ప్రపంచం ఆశ్చర్యపోతుంది ఇదే. Integrated air defence system Akash Teer అద్భుతంగా పనిచేసింది మొన్న. మరి ఆరు వందల డ్రోన్స్ పాకిస్తాన్ ప్రయోగించిన అన్నింటిని తిప్పికొట్టగలిగింది. ఇజ్రాయెల్తో కలిసి బ్యారక్ బరాక్ ఎయిట్ డెవలప్ చేశాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదండి. ఎల్ సెవెంటీ గన్స్ ఒకనాడి ఇవాళ వాటిని మాడిఫై చేసి అద్భుతంగా పనిచేసింది మొన్న ఆపరేషన్ సింధూర్లో. మరి దీన్ని ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే ఇది ఇంకొకటి ఏంటి తెలుసా, రిస్క్ మేనేజ్మెంట్ కూడా ఇక్కడ అప్లై చేశారు. ఒకే దేశం నుంచి ఆయుధాలు కొనలేదు, ఆ రిస్క్ ఎప్పుడూ ఉంటుంది. రష్యా మీద ఒకనాడు ఆధారపడేది భారత్. ఇవాళ రష్యా నుంచి కాకుండా రష్యా, ఫ్రాన్స్, అమెరికా, ఇజ్రాయెల్ అందరి దగ్గర నుంచి ఆయుధాలు కొన్నాం. కారణం ఏంటి? వాళ్ళు ఇప్పుడు రష్యా ఏంటి యుద్ధంలో ఉంది, ఉక్రెయిన్ యుద్ధంలో. వాళ్ళు నిజంగా ఎస్ ఫోర్ హండ్రెడ్ మనకు సప్లై చేయాల్సిన చేయలేకపోయారు. రెండు స్క్వాడ్రన్స్ చేశారు, మూడో స్క్వాడ్రన్ చేయలే. చేయటపోవడానికి వాళ్ళకున్నటువంటి యుద్ధాలు. అందుకని ఒక దేశం మీద ఆధారపడటం కూడా తప్పు కాబట్టి స్ప్రెడ్ చేసుకున్నారు.
చూడండి ఎన్ని రకాలు చేశారంటే అసలు సైనికులకి మోడర్న్ బూస్టింగ్ ఎంత బ్రహ్మాండంగా, మొరల్ బూస్టింగ్ ఎంతగా ఇచ్చాడు మోడీ. రాగానే చేసినటువంటి అద్భుత పని ఏంటంటే వాళ్ళకి డిమోరలైజ్ అయింది ఎక్కడంటే వన్ ర్యాంక్ వన్ పెన్షన్ కావాలని వాళ్ళు ఎప్పటి నుంచో కోరుకుంటున్నటువంటి దాన్ని ఆయన అమలు చేసి చూపించాడు. ఎన్నికల్లో వాగ్దానం చేశాడు, అమలు చేశాడు. One rank one pension. అసలు సైనికులు అసలు ఉండాల్సిన దేశభక్తి, జాతీయ భావాల్ని పెంపొందించకపోతే సైన్యానికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వాలి కదండి. వార్ మెమోరియల్ లేదు భారత్ స్వాతంత్రం వచ్చిన సంవత్సరాలు అయితే ఆ ఇండియా గేట్ దగ్గరే పెట్టుకుంటుంటాం. దాన్ని వార్ మెమోరియల్ మొట్టమొదటిసారి మోడీ తీసుకొచ్చి పెట్టాడు. సరే, అగ్నిపథ్ సంస్కరణలు సరే, అసలు ప్రతి దివాళీ ఆయన ఏ రోజు హాయిగా ఇంట్లో కూర్చొని కొవ్వొత్తులు కాల్చుకోలే. దివాళీకి సైన్యంతో బోర్డర్ల దగ్గరకి వెళ్ళి వాళ్ళతో గడిపేవాడు. ఇప్పటికి కూడా జరుపుతున్నాడు, ఆ సాంప్రదాయాన్ని పాటిస్తున్నాడు. అంటే ఒక మొరేల్ బూస్టింగ్ సైన్యానికి, మే నేనున్నాను మీ వెనకాల, మీకు ఏం కావాలని నేను రక్షణగా ఉన్నాననేటువంటి ఇది. అదే కాదు, రాజకీయ నిర్ణయాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఇప్పుడు నిన్న ఆపరేషన్ సింధూర్లో చూడండి, ఫస్ట్ అటాక్ ఓకే, మనం అటాక్ చేయటం అనేది కరెక్టే. ఆ అటాక్ చేసేది కూడా ఇంటర్నేషనల్ సపోర్ట్ని గ్యాదర్ చేయటం కోసం అని చెప్పి ఓన్లీ టెర్రర్ క్యాంప్స్నే ముందు తొమ్మిది టెర్రర్ లొకేషన్స్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఒకటి పాకిస్తాన్ని ఎక్స్పోజ్ చేశారు. రెండోది మేము యుద్ధానికి వెళ్ళలేదు సైన్యంతో, కేవలం ఉగ్రవాద శిబిరాలనే ధ్వంసం చేశామని చెప్పి ప్రపంచానికి మేము కవ్వించలేదు యుద్ధానికని చెప్పి ఒక అద్భుతమైన రాజకీయ నిర్ణయం. అది రాజకీయ నిర్ణయం, అది మిలిటరీ తీసుకున్న నిర్ణయం కాదు. కాబట్టి మీరు ఉగ్రవాద స్థావరాల వరకే అటాక్ చేయాలా, సైన్యం సైన్యం మీద అటాక్ చేయాలా, ఇవి ఎవరు నిర్ణయిస్తారు? రాజకీయ నిర్ణయం. అది మోడీ తీసుకున్నాడు. అది వాళ్ళ ఇంటర్నేషనల్ మైలేజ్ వచ్చింది భారత్కి. వాళ్ళ ఒకటి కాదండి, ఇలా చెప్పాల్సి వస్తే గత ఐదు సంవత్సరాలు ఆర్మీని యుద్ధానికి సిద్ధం చేసినటువంటి వ్యక్తి వెనకుండి నడిపినటువంటి ప్రణాళికలు రచించి సంస్కరణలతోటి, పెట్టుబడులతోటి, ఆధునికీకరణతోటి సైన్యాన్ని, సైనిక శక్తిని పటిష్టపరిచింది రాజకీయ నాయకత్వం. అది మోడీ నాయకత్వం. మోడీ చేసినటువంటి ఈ అద్భుత నిశ్శబ్ద విప్లవమే Operation Sindoor విజయానికి మూల కారణం. జయ హో భారత్. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.